నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మంజుల. ఈ వీడియోలో నేను సర్వపిండి చేయడం చూపిస్తున్నాను. తెలంగాణ స్పెషల్ సర్వపిండి నేను ఎట్లా చేస్తానో చూపిస్తాను. చేయడం అయితే సింపుల్, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది వంట రాని వాళ్ళు, మగవాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది తిననీకైతే వేరే కూరలు పచ్చళ్ళు ఏ అవసరం లేదు, ఇవి ఉట్టివే తినొచ్చు, చాలా కమ్మగా ఉంటాయి. తెలంగాణ స్పెషల్ అంటేనే సర్వపిండి, సర్వపిండి అంటేనే తెలంగాణ అన్నట్టు ఉంటుంది అనమాట. ఇవి చేయనీకి ఒక గిన్నె కానీ పెంకలు కానీ తీసుకోండి. నేను ఇక్కడ ఐరన్ దోశ పెంక తీసుకున్నాను. ఒక రెండు స్పూన్ల నూనె వేసి ఇట్లా రుద్దేసేయాలి. రెండింటికి రుద్దాలి, తొందరగా అవుతాయి. నేను ఇక్కడ గిన్నె కూడా ఒక రెండు స్పూన్ల నూనె వేసి రుద్దుతున్నాను. ఇట్లా నూనె రుద్దిన తర్వాత స్టవ్ మీద పెట్టి ఒక నిమిషం పాటు వేడి చేయాలి. వేడి అయినాక స్టవ్ బంద్ చేయాలి. ఒక నిమిషం వేడి అయినాక స్టవ్ బంద్ చేసేసి ఇంకా బియ్యం పిండి తీసుకోవాలి. బియ్యం పిండి ఒక రెండు కప్పులు తీసుకొని జల్లడించి పెట్టిన నేను. ఒక రెండు స్పూన్ల నువ్వులు, ఒక మూడు స్పూన్ల వరకు పల్లి పలుకులు, రెండు స్పూన్లు పచ్చిశనగపప్పుని ఒక రెండు గంటలు నానబెట్టి నీళ్ళు వంపేసి వేయాలి. ఉల్లిగడ్డని సన్నగా కట్ చేసి వేయాలి. పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసిన నేను. కొత్తిమీర, కరివేపాకును కూడా సన్నగా కట్ చేసి ఇందులో వేసేయాలి. నేను కట్ చేసి వేసిన కదా పచ్చిమిర్చిని, మీరు మిక్సీ పట్టైనా వేసుకోవచ్చు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగంత పసుపు, ఒక హాఫ్ టీ స్పూను కారం, ఒక హాఫ్ టీ స్పూను సాల్టు, ఒక స్పూను జీలకర్ర కూడా వేసిన. ఇందులో కనిపించలేదు అది వీడియోలో. ఇది పిండిలో మొత్తం కలిసేటట్టు ఇట్లా కలపాలి. నేను పచ్చిమిర్చి కట్ చేసి వేసిన కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన కదా, మీరు పచ్చిమిర్చిని అల్లమే అదేంది ఎల్లిపాయలని మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చు. ఇందులో కొద్ది అంత పసుపు కూడా వేసిన. పసుపు వద్దనుకున్న వాళ్ళు వేయకపోయినా బాగుంటుంది. నేనైతే కలర్ కోసం వేసిన. కొంచెం ఇట్లా మెత్తగా పిసికేసుకోవాలి. చేతికి అద్దుకోకుండా కొద్ది అంత నూనె అద్దుకొని ఇట్లా మనకు రొట్టె పిండి కంటే కొంచెం మెత్తగా ఉండాలి పిండి. ఇంత ముద్ద అట్లా తీసుకొని ఇప్పుడు మనం వేడి చేసి పెట్టిన పెంకే గిన్నె ఉంది కదా, అవి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారినాక ఈ పిండిని ఇందులో పెట్టి ఒత్తేసేయాలి. మనం ఇట్లా గిన్నెలకు కానీ పెంకకు కానీ నూనె రుద్ది వేడి చేసి మళ్ళీ చల్లారినాక ఈ పిండి పెట్టి ఒత్తడం వల్ల అవి అతుక్కోకుండా మాడకుండా అమాంతం అట్టులాగా లేచి వస్తుంది అన్నమాట ఈ సర్వపిండి. కొంచెం ఇట్లా మందంగానే ఒత్తుకోవాలి, మరీ పల్చగా ఉండొద్దు, ఎక్కువ మందం ఉండొద్దు, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. మొత్తం ఒత్తినాక మధ్యలో మధ్యలో ఇట్లా హోల్స్ లాగా పెట్టుకోవాలి. అట్లా పెట్టడం వల్ల దాంట్లో నూనె వేస్తాం కదా మనము, పిండి అనేది లోపల దాకా మంచిగా ఉడుకుతుంది, కరకరలాడుతూ బాగా వస్తుంది అన్నమాట. అట్లనే ఇంకో గిన్నెకు కూడా ఒత్తేసుకోవాలి. స్టవ్ మీద పెట్టేసి ఎక్కువ నూనె కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నూనె అయితే కొద్దిగానే వేస్తున్నాను. ఆ హోల్స్లలో నూనె వేసేసి మూత పెట్టి మంట పెద్దగా పెట్టి ఒక నిమిషం ఉంచి తర్వాత మంట చిన్నగా పెట్టి రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. అప్పుడే పిండి లోపల దాకా మంచిగా ఉడుకుతుంది అన్నమాట.
ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఆ పిండి చూడండి ఇట్లా ఉంది కదా. ఇప్పుడు మనకి ఎక్కడ అతుక్కోకుండా అట్లా ఊడొస్తుంది అనమాట. ఫస్ట్ నూనె వేడి చేయడం వల్ల నేనైతే ఇట్లా చేస్తాను. మీ మీరు కూడా చేస్తే ఈసారి ఇట్లనే చేసుకోండి, బాగా వస్తున్నాయి. ఇట్లా ఒక్క పక్కే కాలుస్తారు కానీ నేను రెండు పక్కల కాలుస్తాను. ఇష్టం, మీరు ఒక పక్కనే కాల్చుకోవచ్చు, రెండు పక్కలైనా కాల్చుకోవచ్చు. రెండో పక్క కూడా మూత పెట్టి మంట చిన్నగా పెట్టి మళ్ళీ ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. గిన్నెలో కూడా పెట్టినా కదా, ఇది కొద్దిగా ఎక్కువసేపే ఉంచిన ఎక్కువనే కాలింది చూడండి. గిన్నెలో మనకి తీయనికి రాదు, అతుక్కుంటుంది ఒక్కొక్క గిన్నెకి. ఇట్లా నూనె రుద్ది పెట్టండి, ఎంత లోతున్న గిన్నెనైనా మనకి ఈజీగా తిప్పేయచ్చు. కొంచెం ఎక్కువనే కాలింది ఇది. ఇదే విధంగా కాల్చి తీసేసుకోవడమే. మళ్ళీ ఇంకిత పిండి ఆ గిన్నె చల్లగా అయినాక మళ్ళీ ఒత్తి పెట్టుకోవాలి. నేను తీసుకున్న రెండు కప్పుల బియ్యం పిండికి ఒక నాలుగు వరకు వచ్చినాయి ఇట్లా సర్వప్పలు అయితే. ఇవి నలుగురికి ఐదుగురికి కరెక్ట్గా సరిపోతాయి. ఇవి స్నాక్స్కి కానీ టిఫిన్కి కానీ ఎప్పుడైనా టైంపాస్ కోసం కూడా చేసుకొని తినొచ్చు. ఇట్లా ఉంటాయి, ఎక్కువ మందము పల్చగా కాకుండా ఇట్లా ఉంటే సర్వపిండి అప్పాలు అయితే చాలా బాగుంటాయి. నేనైతే ఇట్లా చేస్తాను. మనము తింటుంటే అయితే అక్కడక్కడ ప పప్పులు ఆ జీలకర్ర అవన్నీ తలుగుతుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను చేసిన సర్వపిండి మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.